Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఆపర్చునిటీతో అయితే వచ్చాను. సో ఇదైతే మంచి జాబ్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. సో మీకు అప్లై చేసిన వెంటనే రెస్పాన్స్ అయితే వస్తుంది ఖచ్చితంగా. సో తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ జాబ్ వచ్చేసి మనకు నెక్స్ట్ వేవ్ కెరియర్స్ నుంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ నెక్స్ట్ వేవ్ కెరియర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అంటే ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు కంపెనీ, సో ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు అనేది అయితే సో ఇక్కడైతే మెన్షన్ చేశారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. సో ఈ నెక్స్ట్ వేవ్ అనేది అసలు కంపెనీ ఏంటి అంటే వీళ్ళు ఒక ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేశారు. CCBP 4.0 programme అని ఒక ఎడ్యుకేషనల్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేశారు. సో వీళ్ళు ఏంటి అంటే ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళకి జాబ్స్ అయితే రావట్లేదు కదా ఇప్పుడు మార్కెట్లో. సో వాళ్ళకి ఈజీగా జాబ్స్ రావడం కోసము హైలీ స్కిల్స్ నేర్పిస్తున్నారు అనమాట. సో మంచి మంచి ప్రోగ్రామ్స్ CCBP 4.0లో ఆల్ టైప్స్ ఆఫ్ సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి, అలాగే IT, non IT అన్ని రకాల కోర్సెస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి వీళ్ళు హైలీ స్కిల్స్ ఉన్నటువంటి టెక్ ప్రొఫెషనల్స్ చేత ట్రైనింగ్ అయితే ఇప్పిస్తున్నారు. సో అయితే ప్రజెంట్లీ నెక్స్ట్ వేవ్ పెయిడ్ subscriber చూసుకున్నట్లయితే 647 డిస్ట్రిక్ట్స్లో అయితే 647 ప్లస్ డిస్ట్రిక్ట్స్లో అయితే ఉన్నారు అక్రాస్ ఇండియాలో. అలాగే జస్ట్ 2.5 ఇయర్స్లోనే 1700 ప్లస్ కంపెనీస్లో వీళ్ళైతే ఎంప్లాయ్మెంట్ అయితే స్టూడెంట్స్కి అయితే ప్రొవైడ్ చేశారు, including Google, Amazon, Oracle, Deloitte. So one of the top MNC కంపెనీస్లో వీళ్ళైతే మంచి ప్లేస్మెంట్స్ అయితే చూపిస్తున్నారనమాట. అయితే వీళ్ళు ఇనీషియల్గా ట్రైనింగ్ అయితే ఇస్తారు. ట్రైనింగ్ తర్వాత ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు నెక్స్ట్ వేవ్కి సంబంధించి. అలాగే లింక్డ్ఇన్ పేజ్ కూడా ఉంది. దాంతోపాటు అన్ని రకాల పేజ్ లింక్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరైతే కావాలంటే చెక్ చేసుకోవచ్చు. జాబ్ డీటెయిల్స్లో కనుక వెళ్ళినట్టయితే what are we looking for. So ఇక్కడ చూసుకున్నట్లయితే an individual with excellent Telugu communication skills అయితే ఉండాలి. So excellent Telugu communication skills అంటే అనర్గళంగా మాట్లాడగలగాలి తెలుగు. అలాగే మంచి ప్రెజెంటేషనల్ స్కిల్స్ ఉండాలి. తర్వాత ఇంటర్పర్సనల్ అబిలిటీస్ కూడా ఉంటే సరిపోతుంది మీరైతే ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి. So best opportunity, only Telugu వస్తే చాలు మీకు. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా కొంచెం మేనేజబుల్ ఉంటే సరిపోతుంది. సో దాంతోపాటు మీకు కొంచెం ప్రజెంటేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. ఎందుకంటే మీరు ఓవరాల్గా చేయాల్సింది ఏంటి అంటే మీకు స్టూడెంట్స్తో అయితే మీకు ఇంటరాక్షన్ అనేది ఉంటుంది. ఇంటరాక్షన్ ఇన్ the sense మీరేమి డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫోన్ కాల్లోనే మాట్లాడాల్సి ఉంటుంది. సో వాళ్ళతో ఫోన్లో చాలా నీట్గా వాళ్ళకు CCBP 4.0 అనే ప్రోగ్రామ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. సో ఇనీషియల్గా మీకైతే ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి వాళ్ళు కంపెనీ వాళ్ళైతే మీకు ఆ కోర్సుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మీకు ట్రైనింగ్లో నేర్పిస్తారు. సో నేర్పించిన విధంగా మీరైతే స్టూడెంట్స్తో అయితే మాట్లాడాలి. సో జస్ట్ చాలా సింపుల్గా ఉంటుంది జాబ్ రోల్ అయితే. కాకపోతే ఇది వచ్చేసి మీకు సేల్స్కి సంబంధించినటువంటి జాబ్. సో సేల్స్ టార్గెట్స్ అయితే యాజ్ యూజువల్గా ఉంటాయి. Effective communicate Nxtwave offering to prospective learners and achieve revenue target. So targets అనేవి ఉంటాయి. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి మీకు సేల్స్ మైండ్ సెట్ అయితే ఉండాలి. సేల్స్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకైతే ఈ జాబ్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు సేల్స్ ఎక్స్పీరియన్స్ కనుక ఉన్నట్లయితే సో ఈ డొమైన్ అనేది మీకు అడిషనల్ అడ్వాంటేజ్ అయితే అవుతుంది. ఏం చేయాలి ఇక్కడ అంటే మీ రోల్ వచ్చేసి acting as a mentor and guide. So mentor and గైడ్గా మీరైతే యాక్ట్ చేయాల్సి ఉంటుంది. డీటెయిల్స్ వాళ్ళ డాట్ అనేది కూడా మీరు మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ మీకు కాంపెన్సేషన్ చూసుకున్నట్లయితే, శాలరీ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే earn up to 6 lakh per annum including performance based incentives. So me performance based ఇన్సెంటివ్స్తో కలుపుకుంటే మీకు 6 lakh వరకు శాలరీ అనేది రావచ్చు అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడ లాంగ్వేజెస్ చూసుకున్నట్లయితే native speaker of Telugu, Tamil, Hindi. So Telugu వాళ్ళైనా, తమిళ వాళ్ళైనా, హిందీ వాళ్ళైనా ఎవరైనా సరే ఏదో ఒక లాంగ్వేజ్ వస్తుంటే వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. అలాగే good proficiency in English is an added advantage అని మెన్షన్ చేశారు. ఒకవేళ మీకు ఇంగ్లీష్లో కూడా కొంచెం మంచి ఫ్లూయెన్సీ అనేది ఉంటే అదొక యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. సో ఇక్కడ work location and working days చూసుకున్నట్లయితే కరెంట్లీ అయితే మీకు వర్క్ ఫ్రమ్ హోమే ఉంది. ఖచ్చితంగా చక్కగా ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకోవచ్చు. But should be flexible to come to the office whenever required. So ఒకవేళ అవసరాన్ని బట్టి కంపెనీ వాళ్ళు ఆఫీస్కి రమ్మని కాల్ చేస్తే మాత్రం మీరైతే ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో మీకు వర్కింగ్ డేస్ అయితే 6 డేస్ వీక్ ఉంటుంది. సో వన్ డే అయితే వీక్ ఆఫ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే దాంతోపాటు మీకు the videos will help you to prepare for interview. So ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వడానికి కూడా వాళ్ళైతే కొన్ని వీడియోస్ అయితే ఇచ్చారు, మీకు కొన్ని అసైన్మెంట్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఫర్ తెలుగు పీపుల్కి అయితే సో ఇక్కడ చూడండి, Business Development associate జాబ్ రోల్కి సంబంధించి tips to crack. So interview crack చేయడానికి టిప్స్, ఇక్కడ ఇంటర్వ్యూ టిప్స్ అని. సో ఈ లింక్స్ అన్ని ఓపెన్ చేసి ఒకసారి చూడండి. మీకు ఇక్కడ ఇంటర్వ్యూ క్వశ్చన్స్, తర్వాత eligibility criteria, so how to get BDA job step by step process. So ఇవన్నీ ఒకసారి లింక్స్ అయితే ఓపెన్ చేసి చూడండి. మీకు చాలా సింపుల్గా ఈజీ వేలో అర్థమవుతుంది ఎలా ఇంటర్వ్యూని క్రాక్ చేయాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఫైనల్గా మీరు వచ్చేసి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లై now ఉంది కదా, అప్లై now మీద క్లిక్ చేస్తే మీ కింద అయితే అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ అప్లై విత్ రెజ్యూమ్ అని కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ రెజ్యూమ్ అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ అయితే తీసుకుంటుంది. లేదంటే ఇక్కడ ఫస్ట్ నేమ్ ఇవ్వండి, తర్వాత మీ మిడిల్ నేమ్, తర్వాత లాస్ట్ నేము, తర్వాత ఈమెయిల్ ఐడి, మీ మొబైల్ నెంబర్, ఫోన్ నెంబర్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీకు సోషల్ నెట్వర్క్స్ ఏవైనా వెబ్ లింక్స్ ఉంటే అవైతే ఇవ్వండి, ఒకవేళ లేకపోతే వదిలేయండి.
దాంతోపాటు ఇక్కడ what is your age, so me age అయితే సెలెక్ట్ చేసుకోండి. బిలో 20, 20 to 25, 25 to 30 ఏది ఉంటే అది మెన్షన్ చేయండి. సో జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ పెట్టండి. తర్వాత కరెంట్లీ పర్సూయింగ్ ఎనీ కోర్స్, ఏదైనా చదువుతున్నారా కరెంట్లీ, ఒకవేళ చదివితే అండర్ గోయింగ్ డిగ్రీ అండ్ PG, లేదా preparing for competitive exams, not pursuing any degree, so ఏదైనా పెట్టండి. నేను జనరల్గా ప్రిపేరింగ్ ఫర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని పెడుతున్నాను. సో మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోవచ్చు. అక్కడ చూసి మీ క్వాలిఫికేషన్ ఏది ఉంటే అది పెట్టండి. టోటల్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే పెట్టండి, లేకపోతే ఫ్రెషర్ అని పెట్టండి. తర్వాత ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉందా అంటే పెట్టండి, లేకపోతే ఫ్రెషర్ నో ఎక్స్పీరియన్స్ అని కూడా పెట్టుకోవచ్చు. తర్వాత కరెంట్ సిటీసీ, మీరు ఏదైనా జాబ్ చేస్తే సిటీసీ మీకు లాస్ట్ ప్యాకేజ్ ఎంత ఉందో అది పెట్టండి, లేదంటే ఫ్రెషర్ అని పెట్టండి. తర్వాత in which language do you possess fluency, so మీకు మనం తెలుగు కాబట్టి ఆంధ్ర తెలంగాణ వాళ్ళైతే తెలుగు అని పెట్టుకోండి, సరిపోతుంది. తర్వాత మీ కరెంట్ లొకేషన్ అయితే ఇక్కడ యాడ్ చేయండి. తర్వాత I'm not a robot పైన క్లిక్ చేసి మీరు సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే అయిపోతుంది. సో ఇంతటితో మీ అప్లికేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. వన్స్ అప్లికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు అయితే వెంటనే రెస్పాన్స్ మెయిల్ అనేది వస్తుంది నెక్స్ట్ వేవ్ కంపెనీ నుంచి. సో దాని తర్వాత మీకు ఇంటర్వ్యూ షెడ్యూల్ అనేది ప్లాన్ చేస్తారు. సో ఇంటర్వ్యూ షెడ్యూల్లో మీరైతే ఇంటర్వ్యూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ నెక్స్ట్ వేవ్ కంపెనీ నుంచి Business Development associate అనే రోల్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. I hope information అయితే మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.